హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. నిజమే, మీరు తమ్మునాయిలు చూసింది నిజమే. నేనైతే కరెక్ట్గానే చెప్తున్నా. ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించండి. జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అనేది సాధారణంగా ఉండకూడదు. బీభత్సంగా చిత్తు చిత్తుగా ఓడించండి. మీకు చేతనైతే, మీకే గనక నిజంగా సత్తా ఉంటే జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించండి. ఎందుకు ఇలా అంటున్నాను? ఖచ్చితంగా నాకంటూ కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా, ఖచ్చితంగా ఉంటాయి. ఆ అభిప్రాయాల్లో మొట్టమొదటి అభిప్రాయం క్లియర్గా చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా. ఏంటో తెలుసా? మీరు అనైతిక పొత్తులన్నీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించితే కనుక పర్వాలా, నో ప్రాబ్లం, అది తప్పు కాదు. కానీ ఏదైతే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ, కమ్యూనిస్టులు, వాళ్ళు వీళ్ళు ఇదంతా పొత్తులన్నీ పెట్టుకొని కూడా చచ్చి చెడి ఏదో కొంచెం బొటాబొటీగా మీరు గెలిచారనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? ఖచ్చితంగా చెప్తాడు కదా, ఇంతమంది కలిస్తే చచ్చి చెడి గెలిచారు. ఇంతకుముందు కూడా అలాగే చేశారు కదా. ఏది రైతు రుణమాఫీ ఇవన్నీ ప్లస్ విడిపోయిన రాష్ట్రానికి సీనియర్ కావాలి, ఇలాంటివన్నీ కలిపితే ఒకటి పాయింట్ ఆరు ఎంత తేడాతోని మీరు అధికారం చేజిక్కించుకున్నారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసింది మొదటిసారి అయినప్పటికీ కూడా అరవై ఏడు సీట్లతో గెలిచారు. అరవై ఏడు సీట్లు తక్కువేం కాదు. మరి అలాగే చచ్చి చెడి గెలవడానికైతే ఇన్ని పొత్తులు మీకు అవసరమా? ఇన్ని పొత్తులు పెట్టుకునేది చచ్చి చెడి గెలవడానిక? పక్కాగా డేరింగ్ అండ్ డేషింగ్గా చితగ్గొట్టేయాలన్నమాట. అలా ఉండాలి. అలా ఉండగలిగితేనే మీ గొప్పతనం. లేదు జగన్మోహన్ రెడ్డిని ఎప్పటిలాగానే ఆయన హవా చాటించుకొని ప్రజలందరికీ కూడాను ఆయన మీ మీ అదే ప్లేస్లో చంద్రబాబు నాయుడు కనుక ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో చంద్రబాబు నాయుడు కనుక ఉంటే, ఇలాగే పొత్తుల గురించి జగన్మోహన్ రెడ్డి కనుక ప్లాన్లు చేస్తే ఎంతలా ఎర్రెత్తిపోయి మరి అందరి దగ్గర ఉరుకులు పరుగులు పెట్టేవాడు తెలుసా చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా చేయట్లా. ఖచ్చితంగా ఆయన కోరుకుంటున్నది ఒకటే, ఏంటి? సింగిల్గానే వెళ్తా, మీకు దమ్ము ఉంటే నన్ను ఓడించండి. అదే ఆయన ధైర్యం, ఆయన స్వశక్తి మీద ఆయనకున్న నమ్మకం అది. కానీ మీరేం చేస్తున్నారు? విపరీతంగా పొత్తులతో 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 వెళ్తున్నారు. బీజేపీని కలుపుకుంటారు, వాళ్ళని కలుపుకుంటారు, వీళ్ళని కలుపుకుంటారు, తప్పుడు హామీలన్నీ ఇస్తారు. ఎన్ని చేసినా బొటాబొటీగా గెలిస్తే మిమ్మల్ని మీరు కించపరుచుకున్నట్టు కాదా? మీ చంద్రబాబు నాయుడు స్థాయి ఇంతేనా అని అనుకు అనిపించుకోరా? ఇన్ని కుట్రలు చేస్తే నేను చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంటేజ్ ష్యూర్గా చెప్తున్నా, Jaganmohan Reddy one sixty plus నూట అరవై స్థానాలకు పైగా గెలవబోతున్నాడు. అలాంటి వ్యక్తిని మీరు గనక ఓడిస్తే ఎలా ఓడించాలి? ఖచ్చితంగా అదే స్థాయిలో ఓడించాలి. నూట అరవై స్థానాలతోనే మీరు ఓడించగలగాలి. ఎందుకంటే మీరు పెట్టుకు పెట్టుకుంటున్న పొత్తులు అలాంటివి. అటు జనసేన పవన్ కళ్యాణ్ స్టార్ ఇమేజు, ఇటు మోడీ అంటే పవర్, ఆర్థికంగా మీకు సహాయపడాలన్న ఒక ఆకాంక్ష, అధికారికంగా మీకు సహాయపడాలన్న అదొక కోరిక, ఇవన్నీ కలిపి మీరు చేస్తున్నది దేని గురించి? వన్ సిక్స్టీ అంటే Jaganmohan Reddy one fifty one కొట్టాడు కాబట్టి మీరు వన్ సిక్స్టీ కనుక కొడితే ఎస్ చాలా గ్రేట్ అనేసి అనుకుంటాం. కానీ అది జరగని పని. మీ ఇరవై మూడు స్థానాలు మీరు కాపాడుకోగలిగితే అది చాలా గ్రేట్ నా దృష్టిలో. మీరు ఇరవై మూడు స్థానాల్లో కనుక ఈసారి ఓడిపోకుండా ఉండి ఆ ఇరవై మూడు స్థానాల కంటే దిగజారిపోకుండా ఉంటే చాలా గ్రేట్. కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడ ఖచ్చితంగా చితగ్గొట్టి చూపిస్తున్నాడు. వన్ సిక్స్టీ ప్లస్ అనేది నా ఫుల్ కాన్ఫిడెన్స్, పక్కాగా వన్ సిక్స్టీ ప్లస్ గెలుస్తాడు. అయితే ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నాను, ఆల్రెడీ ఎప్పటి నుంచో చెప్తున్నదే నేను. పవన్ కళ్యాణ్ లెక్క తీసేయండి పూర్తిగా, ఆయన వేస్ట్. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడు, ఆయన వేస్ట్. పవన్ కళ్యాణ్ అభిమానులు నిజంగా గనక ఆత్మవంచన చేసుకోకుండా ఉంటే గనక పవన్ కళ్యాణ్ని ఇంతలా నాశనం చేసింది ఎవరు, ఇంతలా దిగజార్చింది ఎవరు, పవన్ కళ్యాణ్ కంటూ ఒక స్థాయి లేకుండా చేసింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు. అందులో నో డౌట్. జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో పవన్ కళ్యాణ్ రెచ్చగొడితే వారి అభిమానులందరూ కూడా రెచ్చిపోయి, అభిమానులు అందరూ కాదు, అందరూ అనేసి నేను అన్ను, ఎందుకంటే అందులో కూడా చాలామంది ఆలోచించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చంద్రబాబు నాయుడికి అయితే మేము ఓటు వెయ్యము అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే గుడ్డిగా వెనకడుగా వెంటబడుతూ అటు చంద్రబాబు నాయుడిని ఇటు పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఎప్పటికీ మారరు. వాళ్ళ తలక గొర్రెతనం అంటాం అది, ఆ గొర్రెతనం అలాగే ఉంటుంది. వాళ్ళు మారరు, వాళ్ళు మనకు మారాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైతే న్యాయంగా పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని ఆశపడ్డారో అలాంటి వ్యక్తులు మాత్రం ఒకటికి వంద సార్లు ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ ఇంతలా బానిసలా మారిపోయి పది స్థానాలకైనా ఓకే, రెండు స్థానాలకైనా ఓకే, అసలు సీఎంగా అంటే ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయకుండా ఉండడానికి కూడా ఓకే, ఇన్ని చేస్తున్నాడు అంటే తన దగ్గర ఏ లొసుగు లేకపోతే చంద్రబాబు దగ్గర తాను ఎందుకు ఇంతలా బెండ్ అవుతున్నాడు అది ఆలోచించుకోండి. అది ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి అవసరమా, జగన్మోహన్ రెడ్డి అవసరమా? చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని కంపేర్ చేసుకుంటే కొంతమంది ఏం చేస్తారు అంటే ఆరు వందల యాభై హామీలు ఎగ్గొట్టిన చంద్రబాబును వదిలేసి పవన్ కళ్యాణ్ అభిమానంలో ఐదు లేదా ఆరు ఈ హామీలు ఏదో ఇచ్చినవి కొంచెం నెరవేర్చలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషం పెంచుకుంటే అది కరెక్టా?
జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక హోదా అంటున్నారు. ప్రత్యేక హోదా చంద్రబాబు నాయుడు కూడా చేయలేదు. మద్యపాన నిషేధం అంటున్నారు. చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అడగట్లా, నువ్వు మద్యపాన నిషేధం ఎందుకు చేయవని నిలదీసి అడగట్లా. పక్కన పెట్టండి. రాజధానులు అంటున్నారు. చంద్రబాబు నాయుడు స్వయంగా కోర్టులో కేసులు వేసి మరీ రాజధాని గురించి అడ్డుకుంటున్నాడు. అది అడ్డుకునేటప్పుడు జ జగన్మోహన్ రెడ్డి అయితే ఫుల్ క్లారిటీతో ఉన్నాడు, వైజాగే రాజధాని అనేసి. మరి ఇన్ని రకాలుగా ఇదవుతుండేటప్పుడు ఇంకా ఏమున్నాయి? చంద్రబాబు నాయుడు విషయం తీసుకోండి. ఆయన ఏమన్నాడు? బుల్లెట్ ట్రైన్ వేస్తానన్నాడు. ఇంటికి గ్యాసు, గ్యాస్ కాదు ఏసీ, ఏసీ అనేది పైప్ లైన్ ద్వారా అందిస్తానన్నాడు ప్రతి ఇంటికి. అలాగే మహిళలకు, ప్రతి మహిళకి కూడా స్మార్ట్ ఫోన్ ఇస్తానన్నాడు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. ఇంటికి ఒక ఉద్యోగం అనేది యాక్చువల్గా ఇరవై లక్షల మంది ఇప్పుడు అంటున్నాడు, ఇరవై లక్షల మందికి జాబ్ ఇస్తాను అనేసి. మన రాష్ట్రంలో ఉన్నవి ఇరవై లక్షలు ఇల్లా? రాష్ట్రంలో కోట్ల మీద కదా ఉన్నాయి. రెండు కోట్లు, మూడు కోట్ల, మూడు కోట్ల దగ్గరలో ఉంటాయి. అన్ని ఇళ్ళు ఉంటాయి. అన్ని ఇల్లు ఉంటే అన్ని లక్షల జాబులు ఇవ్వాల్సింది పోయి ఇప్పుడు ఏమంటాడు? ఇరవై లక్షల జాబులు అంటాడు. అంటే ఆయన మాట తప్పుతున్నాడు అనేసి క్లియర్గా తెలుసు. ఆయన ఏ విధంగా చూసుకున్నా ఇప్పుడు ఏ ఊరు వెళ్ళి చూసు చూడండి, ప్రతి ఊరికి వెళ్ళి చూడండి, జగన్మోహన్ రెడ్డి ఇది కట్టించాడని చెప్పి మనకు కనిపిస్తుంది. ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు ఇవి అని చెప్పి మనకు కనిపిస్తాయి. మరి చంద్రబాబు నాయుడు అబ్బే ఎంతసేపు హైదరాబాద్ IT అది నేనే తెచ్చాను అని చెప్పుకోవడం తప్ప, వెళ్ళి నేను చెప్పేది ఒకటే, నిజంగా మీకు గనక హైదరాబాద్లో మీరే సాధించుంటే వెళ్ళండి, అక్కడ పోటీ చేయండి, అక్కడ గెలవండి, అక్కడ భారీ మెజారిటీతో గెలిచి అప్పుడు నిరూపించుకోండి, ఎస్ ఈయన అక్కడ భారీ మెజారిటీతో గెలిచాడు కాబట్టి హైదరాబాద్ పితామహుడు ఈయనే అని చెప్పుకోండి. అంతే తప్ప మీరు ఇలా ఎంతకాలం చేసేది కరెక్ట్ కాదు కదా. నిజం చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీకు చేతనైతే, మీకే కనుక దమ్ముంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఇంకా సవా లక్ష కలుపుకొని వచ్చేసి బీభత్సమైన తేడాతో పక్కాగా చితగ్గొట్టి మరీ ఓడించండి. అలా ఓడించగలిగితే మీరు గ్రేటెన్స్ నేను అంగీకరిస్తా, మీ చంద్రబాబు నాయుడు గ్రేటెన్స్ నేను అంగీకరిస్తా. ఇన్ని చేసినా కూడా చంద్రబాబు నాయుడు తక్కువ మెజార్టీతో బొటాబొటిగా గెలిస్తే గనక, గెలిచే ఛాన్స్ ఎట్టి పరిస్థితుల్లో లేదు. జరిగిన పని ఒకవేళ గెలిస్తే గనక అప్పుడు చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏముందిరా మీరే అంటారు. చచ్చి చెడి గెలిచాడు, ఇన్ని అక్రమాలు చేస్తే, ఇంత ప్రజా వ్యతిరేకతతో ఇన్ని రకాలుగా చేసినప్పటికీ చచ్చి చెడి గెలిచాడురా, అదేం గెలుపురా అని మీరే అంటారా? మీరే అంటారు. ఇంకొక విషయం చెప్తా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గనక భారీ మెజార్టీతో ఈసారి కూడా గెలిచాడు అనుకోండి, నేను చెప్పేది వన్ సిక్స్టీ ప్లస్తో గెలుస్తాడని చెప్పాను అనుకోండి, చంద్రబాబు నాయుడు ఇంత నీచమైన గడ్డి తిన్నా, పవన్ కళ్యాణ్ ఇంతలా చంద్రబాబు సంఖలో దూరిపోయినా, ఎన్ని చేసినా సరే జగన్మోహన్ రెడ్డిని అస్సలు తగ్గించలేకపోయారా. నిజంగా చంద్రబాబు అంటే, ఇది జగన్మోహన్ రెడ్డి అంటే మగాడ్రా. నిజంగా మగాడంటే జగన్మోహన్ రెడ్డిరా. చంద్రబాబు నాయుడు వేస్ట్ అని మీరే అంటారు. అర్థమైందా? Thank you so much. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, bye.